Chandrababu Naidu గారు చెప్పారు, 2019లో అధికారులకు చెప్పారు, 2004 నుంచి 2009 వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు సూట్ కేసు కంపెనీల ద్వారా అవినీతి జరిగినటువంటి చాలామంది ఐఏఎస్లు జైలు పాలయ్యారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చిలక్క చెప్పినట్లు అధికారులకు కూడా చెప్పాడు. విన్నారా? మంచి మాటలు చెవులు పడవు. చేసేవాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి అధికారులు, చేయించేవాడేమో జగన్మోహన్ రెడ్డి బ్యాచ్. ఇవాళ ఏమైంది? ఒక్కొక్క అధికారి సస్పెండ్ అవుతున్నాడు, రేపు అందరూ జైలుకి వెళ్తారు. ప్రజాధనాన్ని దోచుకున్న ఏ వ్యక్తి కూడా రోడ్డు మీద తిరగడానికి అనర్హుడు. వాళ్ళు ముఖ్యమంత్రి పదవులు చేసిన ఐఏఎస్లు అవని, ఐపీఎస్లు అవని, ఎంఆర్ఓలు అవని, లేదా ఎమ్మెల్యేలు అవని, కార్పొరేటర్లు అవని, చైర్మన్లు అవని, ఎమ్మెల్సీలు అవని, ఏ వ్యక్తి అయినా సరే ప్రజాధనాన్ని దోచుకున్న ఏ వ్యక్తి అయినా సరే ప్రజల్లో తిరగడానికి ఉన్న అనర్హుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దోచుకున్న ప్రతి ఒక్కరూ కటకటాలు లెక్క పెట్టక తప్పదు అని తెలియజేస్తున్నాము. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ఒకటి చెప్తున్నా, నేను ఇసిరిన ఛాలెంజ్కి ఎవరైనా కట్టుబడి ఉంటారా? ఫలానా శాఖలో, ఈ రాష్ట్రంలో ఎన్నో శాఖలు ఉన్నాయి, ఒక్క శాఖలో అవినీతి జరగలేదని చూపించడానికి దమ్ము ఎవరికైనా ఉందా? ఉంటే నేనే వస్తా, ఆ శాఖకు సంబంధించిన ఫైల్ పట్టుకొని వస్తా. కాబట్టి ఇది ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వంలో ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి దాదాపు 3 నెలలు కావస్తుంది. ఈ 3 నెలల్లో ఎక్కడన్నా అవినీతి జరిగిందా? ఏ శాఖలో అవినీతి జరిగిందా? జరగడానికే వీల్లేదు. ప్రజా సొమ్ముని కాపలా కాయడానికే ముఖ్యమంత్రి పదవి చంద్రబాబు నాయుడు గారికి. ప్రజల సొమ్ము దోచుకోవడమే జగన్మోహన్ రెడ్డికి ఆదర్శం, ముఖ్యమంత్రి పదవి ఆయనకు కావాలి. చంద్రబాబు నాయుడు గారికి ఏమో ప్రజా సొమ్ముని కాపాడడం కోసం ముఖ్యమంత్రి కావాలి, జగన్మోహన్ రెడ్డికి ప్రజా సొమ్ముని దోచుకోవడం కోసం ముఖ్యమంత్రి కావాలి. ఇది వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి తేడా ప్రజలు గమనించాలని కోరుకున్నాం.